Hi everyone, welcome back to Shreyansh Koduru channel. ఈ మధ్య యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇదే యాడ్, టీవీ ఆన్ చేస్తే మెగాస్టార్ గారు వచ్చి యాడ్. దేని గురించి? Four plus four offer. ఇప్పుడు గెస్ చేసి ఉంటారు కదా, అదే అండి కంట్రీ డిలైట్. సరే అని మనం కూడా ఎప్పుడో అన్ఇన్స్టాల్ చేసిన యాప్ మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుని కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టేశాం. ముందు మనం ఓన్లీ మిల్కే ఆర్డర్ పెట్టుకునే వాళ్ళం. నేనైతే ప్రీవియస్గా మిల్క్ అండ్ గీ దీనిలో టేస్ట్ చేశానండి, అప్పుడైతే చాలా బాగుంది. చాలా డేస్ తర్వాత, I mean చాలా మంత్స్ అండ్ ఇయర్ తర్వాత మళ్ళీ ఒకసారి ఆర్డర్ పెడుతున్నాం. Let's see అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా లేకపోతే ఏమైనా తగ్గిందా. అండ్ ఇది ఫస్ట్ టైం మనం ఫ్రూట్స్, వెజిటేబుల్స్, దుంపలు ఇవన్నీ కూడా ట్రై చేస్తున్నాం. చూసారు కదండి మనం ఏమేమి ఆర్డర్ పెట్టాము. మిల్క్ అయితే should and must, దాంతోపాటు fruits like bananas, watermelon, papaya ఇవన్నీ కూడా ఆర్డర్ పెట్టాం. చూడటానికైతే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. మేము బనానాస్ మార్కెట్ నుండి డజన్, హాఫ్ డజన్ లెక్క అయితే కొనుక్కొస్తామండి. ఇక్కడేమో ఇవి కూడా కేజీలు నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అలా అమ్ముతున్నారు. మరి మీరు ఎలా కొంటారు మార్కెట్లో? డజన్ లెక్కనా లేకపోతే కిలోల లెక్కనా? మనకైతే ఇక్కడ నైన్ హండ్రెడ్ గ్రామ్స్కి ఒక సెవెన్ బనానాస్ అయితే వచ్చాయి. యాప్ మళ్ళీ ఇన్స్టాల్ చేసుకున్నాం కదా, మనకి కంట్రీ డిలైట్ వాళ్ళు విఐపి ట్రయల్ ప్యాక్ అయితే ఇచ్చారు. So thirty days trial pack ఉంది. సో దానివల్ల మనకి ఇంకా బెనిఫిట్స్ వచ్చాయన్నమాట. సో మనము చూసి చూడొచ్చు, ఆనియన్స్, టొమాటోస్, జింజర్ ఇవన్నీ కూడా ఆర్డర్ పెట్టాము. అల్లం అయితే స్మెల్ చాలా ఫ్రెష్గా ఉంది. అండ్ ఆనియన్స్ కూడా చాలా బాగున్నాయి. టొమాటోస్ అయితే ఫుల్ ఫ్రెష్, అలాగే వాష్ చేసుకొని తినేయాలనిపిస్తుంది. సో అంత ఫ్రెష్గా అంత తాజాగా ఉన్నాయి. విఐపి బెనిఫిట్స్ మనకి వన్ మంత్ థర్టీ డేస్ ఇస్తున్నారు కాబట్టి, సో అది అయిపోయే లోపలే మనం మనకు కావాల్సినవన్నీ ఆర్డర్ పెట్టుకుని విఐపి బెనిఫిట్స్ మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ ప్యాకింగ్ అయితే చాలా బాగా చేస్తున్నారండి వీళ్ళు. మనం వెజిటేబుల్స్లో cauliflower, ladies finger and కొత్తిమీర ఇవన్నీ ఆర్డర్ పెట్టాము. అన్నీ ఫ్రెష్గానే వచ్చాయి. అండ్ చిలకడ దుంపలు కూడా ఆర్డర్ పెట్టామండి, అది కూడా చాలా ఫ్రెష్గా ఉంది. మేము ఉడకబెట్టుకుని తిన్నాము, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. దానికి నేను టెన్ ఆన్ టెన్ రేటింగ్ ఇస్తాను. ఇదంతా ఎర్లీ మార్నింగ్ డెలివరీ అండి. మార్నింగ్ సిక్స్ లోపలే అన్ని డెలివరీ అయిపోయినాయి. మిల్క్ అయితే సేమ్ క్వాలిటీ అండి మెయింటైన్ చేశారు. సూపర్ ఉంది టేస్ట్ అండ్ థిక్ మలాయి. నేను లాస్ట్లో క్లిప్ కూడా యాడ్ చేస్తానండి మిల్క్ది, ఆ మీగడది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కంట్రీ డిలైట్లో ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఫోర్ ప్లస్ ఫోర్ ఆఫర్ అన్నారు కదా, సో మినిమం ఆర్డర్ ఏదన్నా పెట్టాల్సి ఉంటుందేమో అనుకున్నాం, కానీ లేదండి. మినిమం ఆర్డర్ అయితే ఏం లేదు, but two milk packets minimum quantity. So పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఫోర్ డేస్ ఆర్డర్ పెట్టుకుంటే ఫోర్ డేస్ ఫ్రీ డెలివరీ అయితే ఇస్తున్నారు two milk packets. You can try it out. ఒకవేళ మీ మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.